గత జెడ్పీ ఎన్నికైనటువంటి పాలకవర్గం ఏదైతుందో దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈరోజు చిట్ట చివరి మరి జెడ్పీ సర్వసభ సమావేశం. ఈరోజు మా గౌరవ జెడ్పీటీసీలందరూ కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. ఏదైతే మాతో పాటు ఒక జెడ్పీటీసీగా గెలిచినటువంటి స్వర్ణ సుధాకర్ రెడ్డి గారు, మేము పదమూడు మంది వారికి జెడ్పీ చైర్మన్గా అవకాశం ఇచ్చినాం. మరి పార్టీ నిర్ణయం మేరకు, కేసీఆర్ నిర్ణయం మేరకు వారికి జెడ్పీగా చైర్మన్గా అవకాశం ఇస్తే వారు టీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోగానే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే అధికారం ఉన్న పార్టీకి ఎలాంటి పార్టీకి రాజీనామా చేయకుండా, సభ్యులకు తెలియజేయకుండా కాంగ్రెస్ పార్టీలో మారడం జరిగింది. ఆమెకు ప్రజాస్వామ్యంలో ఏదైతే పార్టీ గుర్తింపుకెళ్ళి గెలిచిన వ్యక్తి పార్టీ నిర్ణయాల కోసానికి పనిచేయాలి, ప్రజల కోసానికి పనిచేయాలి. మేము పదమూడు మంది సభ్యులము, మరి ఎలాంటి మాకు సమాచారం ఇవ్వకుండా పార్టీ మారింది. ఈరోజు మరి ఆమె శుద్ధ స్థితిని శంకించి పార్టీకి అన్యాయం చేసింది, మాకందరికీ కూడా అన్యాయం చేసిందంటని చెప్పి ఈరోజు ఆమె అధ్యక్షతన సర్వసభ సమావేశాన్ని మా పదమూడు మంది జెడ్పీటీసీలము బైకాట్ చేయడం జరిగింది. ఇప్పటికైనా సరే ప్రజాస్వామ్యంలో పార్టీలకు సభ్యులకు గౌరవం ఉండాలంటని చెప్పి ఈరోజు ఏదైతే ఉందో మా నిర్ణయం మరి వ్యక్తిగతంగా కాదు, పార్టీ మీద కాదు, వాస్తవంగా ఆమె పార్టీ మారినందుకే ఆమెకు నిరసంగా ఈరోజు జనరల్ బాడీని బైకాట్ చేస్తున్నమాట అని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రజా పరిషత్ జనరల్ బాడీ మీటింగ్ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఐదు సంవత్సరాలు అధికారులు, జెడ్పీ స్టాఫ్, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ కూడా సహకరించారు. ఐదు సంవత్సరాలు చాలా చక్కగా జరిగిపోయింది. కానీ ఒక దురదృష్టకరమైన సంఘటన ఈరోజు ఇక్కడ జరిగింది. నిజంగా చెప్పాలంటే ఈ ఈరోజు కాదు, ఎలక్షన్ అయినప్పటి నుంచే నా మీద ఒక వర్గం దాడి మొదలెట్టింది. నేనైతే ఏ తప్పు చేయలేదు, చెయ్యను కూడా. ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి సిన్సియర్గా పనిచేస్తా. అయితే నేను ఎలక్షన్ ముందే చెప్పాను, ఎమ్మెల్యే ఎలక్షన్ ముందే చెప్పాను ఆ క్యాండిడేట్కి. ఏమని చెప్పంటే, మా ఇంట్లో కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉంది, నేను అప్పట్లో పనిచేయలేను, చింతకుంట మండలం వరకు నేను చూసుకుంటా అని చెప్పి చెప్పాను. వాళ్ళకి చెప్పిన తర్వాత నేను వీలున్నప్పుడల్లా వెళ్ళాను, నేను ప్రచారం కూడా మంచిగా చేశాను.
బట్ ఇంకోటి ఏంటంటే చిన్న చింతకుంట అంటేనే బీజేపీకి అది పట్టుకొమ్మ. నేను చెప్పండి, బీజేపీ వాళ్ళని కూడా వైఎస్ ఎంపీ చేశారు, వాళ్ళని అన్ని విధాలు కూడా అప్పుడున్న ఎమ్మెల్యే గారు వాళ్ళని మంచిగా వాళ్ళని ట్రీట్ చేశారు. నిజం చెప్పండి, మాకంటే కూడా వాళ్ళతోటి ఆయన కనెక్షన్స్ కూడా మంచిగా పెట్టుకున్నారు. మాకు కూడా హ్యాపీ అనిపించింది, నిజమే కదా, అందరూ కలిసిమెలిసి ఉంటే రేపొద్దుట మనకి ఈ ప్రాబ్లం సాల్వ్ అవుద్ది, ఎమ్మెల్యే ఎలక్షన్స్ వీళ్ళందరూ మనకే వేస్తారు అని చెప్పి అనుకున్నాం. కానీ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో చింతకుంట మండలం లీడ్ వచ్చాయి. బట్ చింతకుంట హెడ్ క్వార్టర్లో మేము అనుకున్నప్పుడే ఐదు వందలు బీజేపీ లీడ్ వెళ్ళింది. అదేదో నా తప్పు అన్నట్టు, నేను చేయలేదన్నట్టు అప్పటి నుంచి నా మీద ఆ వర్గం అంతా కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. నేను అసలు ఎలక్షన్ ముందు కాంగ్రెస్లో రమ్మని పిలిచారు, కానీ నేను వెళ్ళలే. ఎందుకు వెళ్ళలేదంటే కేసీఆర్ గారు నన్ను పిలిచి నాకు ఈ పదవి ఇచ్చారు, ఆయన మీద గౌరవంతో నేను రాను అని చెప్పి అన్నా. కానీ నేను ఎంత ఎన్నిసార్లు నిజం చెప్పాలంటే చాలాసార్లు అవమానాలు కూడా జరిగినాయి ఆ వర్గం నుంచి నాకు. అయినా కూడా నేను ఎప్పుడూ కూడా కేసీఆర్ గారిని దృష్టిలో పెట్టుకుని నేను ఎవరి మీద కామెంట్ చేయలేదు. ఈవెన్ నేను దిగిపోయే నేను వేరే పార్టీ మారేటప్పుడు కూడా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, నిరంజన్ రెడ్డి అన్నకి, శ్రీనివాస్ గౌడ్ గారికి, నాకు సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, లోకల్ ప్రాబ్లం వల్ల నేను ఇట్లాగా నేను పార్టీ మారుతున్నాను చెప్పి వెళ్ళాను. నేను ఒక్కటి అడుగుతున్నా, స్టేట్లో ఇంకెవ్వరూ కూడా మారలేదా? నేను ఒక్కదాన్నే చేశాను, నేను ఏం ద్రోహం చేశాను? అలాగే చెప్పాలంటే ఇక్కడ నన్ను కామెంట్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఏ పార్టీ నుంచి వచ్చారు? వాళ్ళందరూ ఇదే పార్టీలో పుట్టి ఇదే పార్టీలో ఉన్నారు. రేపొద్దున ఏ పార్టీలోకి వెళ్ళని వాళ్ళకి ఏమైనా ఇది ఉందా? ఎవరైనా అవమానం జరిగితే ఎంతవరకు భరిస్తారు? ఒక లిమిట్ ఉంటుంది, దానికి కూడా లిమిట్ దాటేది ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతున్నారు. ఓకే, దానికి కూడా నేను సమాధానం చెప్పలే, ఎందుకంటే నా సంస్కారం నాకు అడ్డొచ్చింది. నేను ఒక్క మాట కూడా మాట్లాడలే. వాళ్ళు చాలా చాలా రకాలుగా అంటే ఎవరి వెనకాల ఒక శక్తి నడిపిస్తుంది, ఒకళ్ళిద్దరు నా మీద మళ్ళీ తర్వాత ఫోన్లు చేసి అమ్మ సారీ అని చెప్పటం, మళ్ళీ అతను వచ్చేటప్పటికి అందరూ ఒకటైపోవటం. ఎంత ఈరోజు జరిగిందంటే నిజంగా చెప్తున్నా, ఈరోజు నన్ను అన్నారు కదా, నా వైపు ఒక్క వేలే చూపించారు, వాళ్ళ వైపు తొమ్మిది వేలు చూపిస్తున్నాయి. ఎందుకో తెలుసా? మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అటు జీవన్ రెడ్డి గారి దగ్గర అందరూ కూడా సార్ మీకే చేస్తా మీకే చేస్తా కావాల్సిన అన్నీ రాబట్టుకున్నారు. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయనకి చెయ్యిచ్చారు. అన్ ఇంకా ఘోరం ఏంటంటే శ్రీనివాస్ రెడ్డి గారు పాపం దేవుడు లాంటి మనిషి, ఎంపీ గారు, ఆయన కూడా నమ్మించి ఆయన దగ్గర మంచిగా తీసుకుని ఆయన చుట్టూ తిరిగి అందరూ బీఆర్ఎస్ వాళ్ళందరూ బీజేపీకి వేయలేదా? వాళ్ళతో కంపేర్ చేస్తే నేను అసలు ఎవరికి ద్రోహం చేయలేదు, ఉన్ననాళ్ళు పార్టీ కష్టపడి పనిచేశాను. ఇప్పటికి కూడా నాకు కేసీఆర్ గారు అంటే రెస్పెక్ట్ ఉంది. కానీ కింద ఆయనకైతే ఇవన్నీ తెలియవు కదా, కింద ఏం జరుగుతుందో, ఎంతగా ఇబ్బంది పెట్టాలో అంతగా ఇబ్బంది పెట్టారు. నిజంగా చెప్పాలంటే నాకు ఒకటే అనిపించింది, వీళ్ళందరూ బాగా అలవాటు పడ్డారు, అన్ని విధాలు కూడా ఎమ్మెల్యే గారు ముందు పెట్టి వీళ్ళందరూ దోచుకు తింటాం. ఇప్పుడు అది దానికి ఏమైనా వాళ్ళకి అడ్డంకి అయింది, ఆయన ఉండుంటే మళ్ళీ మేము కోట్లు సంపాదిద్దాం కదా అన్న ఉద్దేశంతో వీళ్ళు నా మీద అన్న వాళ్ళందరూ ఎటువంటి వాళ్ళు, వాళ్ళు ఎమ్మెల్యే జెడ్పీటీసీకి ఎంతెంత సంపాదించారో అందరికీ తెలుసు.
అందులో ఒకళ్ళిద్దరే, మళ్ళీ అందరూ కాదు, అందరూ చాలా మంచోళ్ళు, చాలా కోఆపరేట్ చేశారు. ఓన్లీ ఒక్కళ్ళు ఇద్దరు మూలనే నాకు ఇంత ఇబ్బంది అయింది. అయినా కూడా నాకేం పర్వాలేదు, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి సిన్సియర్గా పనిచేస్తా. ఈరోజు చెప్తున్నాను, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎంతో మంచిగా పనిచేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం మంచిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొస్తాము. ప్రజలకు కూడా అన్నీ తెలుస్తున్నాయి, ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, వీళ్ళ చరిత్ర అంతా కూడా వాళ్ళందరికీ కూడా తెలుసు. వాళ్ళే నన్ను కాదు వాళ్ళని చీకొడుతున్నారు. నా ఎంత నేను ఓపిక పట్టాలి అంతా పెట్టాను. స్టేట్లో అందరూ కూడా చాలామంది పార్టీలు మారే, వాళ్ళు ఎవరికైనా ఏ వైపైనా ఏ ఏ జిల్లాలో ఉన్నా ఇలాగైందా, కేవలం నా మీద కక్ష కట్టి వెనకాలండి ఒక శక్తి నడిపిస్తుంది. ఆయన భగవంతుడు చూసుకుంటాడు. నేను అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ కూడా దేవుణ్ణి నమ్ముకుని, ఇంకోటి నేను ఎమ్మెల్యే అయ్యాను, జెడ్పీ చైర్మన్ అయ్యాను, అయినా కూడా నేను ఎప్పుడు కూడా ఒకటే ఆలోచన చేశాను. మా స్టాఫ్ కూడా ఎంత బాగా నాకు సహకరించారంటే జిల్లా పరిషత్కి మంచి పేరు తేవాలి, ఎటువంటి అవినీతి జరగొద్దు, అవినీతి చెయ్యొద్దు అని చెప్పి మేము ఒక మాట మీద ఉండి మా స్టాఫ్ కూడా పార్టీ జెడ్పీకి మంచి పేరు తేవాలని ప్రయత్నించారు. నేను ఆ రోజు ఎమ్మెల్యేలుగా ఎలా ఉన్నానో జెడ్పీ చైర్మన్ అయినా కూడా అలాగే ఉన్నాను. అప్పుడు ఇప్పుడు ఇలాగే ఉన్నాను. నేనేమి వేల కోట్లు సంపాదించలేదు, నేమేం పనులు అమ్మకలేదు, ఇసుక దోపిడీ చేయలేదు, లేకపోతే నల్లమట్టి దోపిడీ చేయలేదు, నేను ఎటువంటి తప్పు చేయలేదు. అందుకే ఈరోజు నేను కరెక్ట్గా చెప్తున్నాను, నేను ఏ తప్పు చేయలేదు. నేను కాదు ద్రోహం చేయటము, నేను కాదు ద్రోహిని, వాళ్లే ద్రోహులు. నాకు ఇష్టమైన వాళ్ళు ఉన్నాను, నాకు అవమానించింది బయటకు వచ్చాను. నా ప్లేస్లో వాళ్ళు ఉంటే ఇంకా ఎప్పుడో బయటకు వద్దురు, ఇంకా నేనే చాలా ఓపిక పట్టాను. సో ఇంకొకటే ఒకటి, భగవంతుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. నాకు ఆయన మీద చాలా నమ్మకం ఉంది. ఇంకొకసారి అధికారులకు, పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే మా జెడ్పీ స్టాఫ్, మా జెడ్పీటీసీలు అందరూ కాదు, కొందరు మాకు బాగా సహకరించారు, ఎంపీపీలు, ఎంపీటీసీలు అందరూ కూడా నాకు ఎంతో మంచిగా సహకరించి ప్రజలందరూ కూడా ఆ అభిమానం చూపించారు. నాకు తెలిసి అభిమానం ఎవ్వరు సూర్యుడి మీద ఉమ్మేస్తో ఏమవుద్దో, ఇప్పుడు కూడా నేను అదే అనుకుంటున్నాను. నేనేంటో మా ఫ్యామిలీ ఏంటో అందరికీ తెలుసు. మేము తప్పు చేయము. నరసింహారెడ్డి గారి కుటుంబం అంటే ఏంటో ప్రజలందరికీ తెలుసు. అందుకే నేను ఇప్పుడు కూడా గట్టిగా చెప్తున్నాను, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి పనిచేయటం మా నేను నాకు నా మనస్తత్వమే అది. ఇప్పుడు కూడా సిన్సియర్గా నేను కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా మంచి భవిష్యత్తు ఉండేలాగా నా ప్రయత్నం నేను చేస్తాను. అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.